హ్మ్.
అంటే ఏంటి, బెల్ట్ షాపులు నడుస్తున్నాయని వాళ్ళు చెప్తున్నారు పక్కన.
అవును. అవును.
ఇంకోటి వైన్ షాపుల దగ్గర పర్మిట్ రూములు పెట్టేశారు, ఇంకా బార్కి దానికి ఏంటి తేడా అని అడిగారు వాళ్ళు.
అవును. ఇంక బార్‌కి ఎవరెళ్తారు?
అంతే కదా. ఇప్పుడు ఇంకా బార్ దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది, బార్లో బయట మందు కంటే 10% ఎక్కువ ఉంటుంది, ప్లస్ తిండిలో కూడా కాస్త కాస్ట్లీ ఉంటాయి అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి ఏ చీకులో పచ్చడో లేకపోతే మసాలాలో బజ్జీలో ఆడబడేస్తే తినేస్తారు, తాగేస్తారు, వెళ్ళిపోతారు ఇక్కడే.
హ్మ్. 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 హ్మ్.
ఇక బార్ దగ్గరికి ఎందుకు వస్తాడు?
అవును. అదే కదా!
దాంతో బార్లు నష్టపోతారండి.
హ్మ్.
మా దగ్గరేమో ఎక్కువ ఫీజు కట్టించుకున్నారు, ప్లస్ మాకంటే మా దగ్గర ఫెసిలిటీస్ ఎట్టు ఉండాలా, ఏసీలు ఉండాలా, కూలర్లు ఉండాలా, ఫ్రిడ్జ్లు ఉండాలని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అక్కడే మద్యం షాప్ వెనకాలే ఓ షెడ్ వేసేసుకుని పర్మిట్ రూమ్ అంటున్నారు, ఆడ కూర్చుని దర్జాగా తాగేస్తున్నారు.
అవును. హ్మ్.
ఇంకా మా దగ్గరికి ఎందుకు వస్తారు, మరి మా దగ్గర ఇంకెంత డబ్బులు ఎందుకు, ఈ ఉంచేసుకోండి మా వ్యాపారం అని చెప్పేసి వదిలేశారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే అప్పుడు కుంభకోణం ఇప్పుడు జరుగుతున్నట్టు అప్పుడు జరుగుతున్నట్ట.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ డైవర్ట్ కావడం కోసం ఒక చర్చ నడవాలి. రెండవది ఏంటంటే వీళ్ళకి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏదో ఒక విధంగా వీళ్ళతో ఇప్పుడు మేము ముందే చెప్పామండి, దాంట్లో దాన్ని ఏమంటారు, డిజిటల్ పేమెంట్ చేయమంటే వద్దన్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి పేర్లు చెప్పి అవన్నీ నోట్ చేపించి ఆ తర్వాత తీసుకెళ్ళి jagan అరెస్ట్ చేసి చంద్రబాబుని ఏ సెల్లో ఉంచారో అక్కడే ఉంచాలన్నది వీళ్ళ టార్గెట్.
హ్మ్. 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 అవునా? హుహు.
అది దానికోసం ట్రైల్ చేస్తున్నారనమాట.
రాజమండ్రి. హ్మ్. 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 కానీ ఒకటి సార్, బార్ల విషయంలో ఇప్పటికీ ఆ నియంత్రణ అనేది కరువడిందేమో. మీకు గుంటూరులోనే అమరావతి రోడ్లో ఉంటది. అక్కడ నిత్యం చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళి రోడ్డే కనకదుర్గ బార్ అండ్ రెస్టారెంట్ పొద్దున్న 6 గంటలకే ఓపెన్ చేసేస్తారు దాన్ని. నైట్ 10, 11 అయినా ఉంటానే ఉంటది. ఓకే, 11 వరకు టైం ఉందనుకోండి, అది వేరే విషయం. క్లోజ్ చేయరు. అంటే ఒకటి గతంలో జగన్మోహన్ రెడ్డి